నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని మత్స్య కళాశాలలో పలువురు ప్రొఫెసర్లకు సన్మాన కార్యక్రమం జరిగింది. మత్స్య కళాశాలలో అసోసియేట్ డీన్గా పనిచేస్తూ యూనివర్సిటీ హెడ్ క్వార్టర్కు బదిలీ అయిన డాక్టర్ బాలసుబ్రహ్మణ్యన్, నర్సాపూర్ ఫిషరీ కాలేజీకి బదిలీ అయిన అసోసియేట్ డీన్ మాధవ్ను స్థానిక సిబ్బంది, పలువురు ప్రొఫెసర్లు ఘనంగా సన్మానించారు. నూతన అసోసియేట్ డీన్గా నియమితులైన డాక్టర్ ధన్పాల్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం కూడా జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన డాక్టర్ ధన్పాల్, బదిలీ అయిన డాక్టర్ మాధవన్, డాక్టర్ బాలసుబ్రహ్మణ్యన్ను శాలువాలు, పుష్పగుచ్చాలతో మత్స్య కళాశాల సిబ్బంది, కాంట్రాక్ట్ సిబ్బంది, విద్యార్థులు ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు అసిస్టెంట్ ప్రొఫెసర్లు, కాంట్రాక్ట్ వర్కర్స్ అసోసియేషన్ నాయకుడు కృష్ణమోహన్, పలువురు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పీరియడ్లో నేను చాలా అకాడమిక్ వర్క్ కానీ, కాలేజ్ డెవలప్మెంట్ కానీ, మా ఫామ్ డెవలప్మెంట్ కానీ రైతుల కోసం చాలా చేశాను. రైతుల కోసం farmers meeting, food festival day, ఇట్లా చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని పెట్టాను, బాగా చేశాను. సో ప్లస్ పిల్లలు కూడా వాళ్ళకి ఫ్యూచర్ గురించి ఎలా ఎలా పైకి రావాలి, ఎలా హైయర్ స్టడీ చేయాలి, సో వాళ్ళ కోసం స్పెషల్గా సెమినార్స్ అన్ని పెట్టించి వాళ్ళకి కెరీర్ డెవలప్మెంట్ కోసం అని చెప్పించాను. సో ఇప్పుడు నాకు అంటే మామూలుగా 2 ఇయర్స్కే టైం ఇస్తారు మామూలుగా ప్రిన్సిపాల్గా టర్మ్. సో ఆ 2 ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నాకు ఇప్పుడు ఈరోజు సన్మానం చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను మా ఛార్జ్ అని మా డాక్టర్ ధన్పాల్ గారికి, ఆయన కాబోయే అసోసియేట్ డీన్ గారు, ఆయన ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేశాను. సో రేపు నుంచి ఆయన అసోసియేట్ డీన్ ప్రిన్సిపాల్గా ఉంటారు, అలా చేసుకున్నాను.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా ఇక్కడ పనిచేస్తున్నా. దాదాపుగా 27 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. 98లో జాయిన్ అయ్యాను. ఈ మధ్యలో లోకల్గానే వార్డెన్ పోస్టు అన్నీ చేసి ఇప్పుడు నాకు అసోసియేట్ డీన్గా ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్కు నరసాపూర్ అంటే ముత్తుకూరు లాగా అక్కడ ఒక ఫిషరీస్ కాలేజ్ 23లో స్టార్ట్ చేశారు. ఆ కాలేజీ డెవలప్ చేయడానికి కోసం నన్ను అక్కడ పంపిస్తున్నారు. ఈ 25 సంవత్సరంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో నన్ను ఉన్నాను. ఇప్పుడు అక్కడికి అసోసియేట్ డీన్గా వెళ్ళడం వల్ల మాకు అంటే మిగిలిన వీళ్ళిద్దరికంటే ఎక్కువ టాస్క్ నాకే ఉంది. ఎందుకంటే ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ ఉంది, అక్కడ స్క్రాచ్ నుంచి నేను స్టార్ట్ చేయాలి. First of all I thank యూనివర్సిటీకి ఈ అవకాశం ఇచ్చిన దానికి thanks చెప్పుకొని మళ్ళా మళ్ళా ఇలాంటి ఛాన్సు అందరికీ రావాలి అంటే అందుకోసమే ఓన్లీ 2 ఇయర్స్ టైము ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఇది అంటే నేను ఇప్పుడు అక్కడ వెళ్ళడం వల్ల అక్కడ నుంచి ఒక ప్రొఫెసర్ కూడా ఇక్కడ రీచ్ అవుతున్నారు, డాక్టర్ టి నీరజ్ అని.
ఇక్కడ దాదాపుగా ఒక 25-30 కోట్ల రూపాయల వర్త్ మెటీరియల్స్, ఎక్విప్మెంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. అక్కడ స్క్రాచ్ కాబట్టి ఇప్పుడు 25 క్రోర్ వర్త్ మెటీరియల్స్ మేము ఇప్పుడు డెవలప్ చేయాలంటే ఎక్స్టర్నల్ ఫండ్స్ మేము అక్కడ తీసుకోవాలి. అది ఒక పెద్ద టాస్క్. ఆ టాస్క్లో ఇప్పుడు నేను వెళ్తున్నాను కాబట్టి నాకు యూనివర్సిటీ ఈ ఛాన్స్ ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
తర్వాత ఆ ఇంజనీరింగ్ భవన్ నుంచి ఇవాళ ట్రాన్స్ఫర్ అయ్యి నర్సాపూర్ మత్స్య కళాశాలకి అసోసియేట్ డీన్గా అక్కడ పదవి తీసుకోవడానికి వెళ్ళడం జరిగింది. సో సార్ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. తర్వాత ఇన్నేళ్ళు సారు రెండేళ్ళుగా చాలా చక్కగా పనిచేశారు. మళ్ళీ మత్స్య కళాశాల అభివృద్ధికి అవసరం కానీ, మళ్ళీ మా అదే ఫిషర్మ్యాన్ కమ్యూనిటీస్ కానీ, ఫార్మర్స్ కమ్యూనిటీ కానీ చక్కగా ఈ మా యూనివర్సిటీ తరపు నుంచి కానీ, మా మత్స్య కళాశాల నుంచి కానీ చక్కగా వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అదన్నీ సాల్వ్ చేసుకుని ఉన్నారు. అలాగే మేము కూడా ఇంకా పదవి ఇవాళ తీసుకున్నాము. సో మా పిల్లలకు కానీ ఈ అకాడమిక్గా వాళ్ళ ఫ్యూచర్ గురించి, వాళ్ళ ఉద్యోగం కానీ, తర్వాత ఈ చేపల ఫార్మర్స్ కానీ, ఫిషర్మెన్ కమ్యూనిటీస్ కానీ, మా మిగిలిన కమ్యూనిటీస్ కానీ మంచిగా వాళ్ళ ఉపయోగం కోసం, మేము అభివృద్ధి కోసం మేము కంటిన్యూస్గా పనిచేస్తామని చెప్పి కోరుతున్నాను.